కళ్యాణ్ గారి నాయకత్వం.
వినాలి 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 వినాలి.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన Nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి వినాలి బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి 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 వినాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కళ్యాణ్ బాబు, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వినాలి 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 వినాలి. ఈరోజు సనాతన ధర్మం శబ్దం ప్రపంచవ్యాప్తంగా వినిపించనున్న రోజు. ధర్మాన్ని కాపాడడానికి ఒక యోధుడి పాత్రలో ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సనాతన ధర్మం కోసం నిలబడ్డ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా Hari Hara Veera Mallu రిలీజ్ రోజు. ఈ రోజు కోసం ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నాం. ఆంధ్ర కౌబాయ్ చారిత్రాత్మక సినిమాల్లో నటించాలని, ఆయన మార్షల్ ఆర్ట్స్ చూడాలని యువత ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఈ రోజున పది రూపాయలకి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు తగ్గించి ఆయన్ని సినిమాల నుంచి దూరం చేయాలన్న సంక్షోభంలో నుంచి సినిమా నిర్మాణానికి అవసరమైన ఖర్చు రాబట్టేంత టికెట్ పెట్టుకొని సినిమా రిలీజ్ రోజున అందరూ కూడా సగర్వంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరిన్ని సినిమాలు చేయాలని యువత కోరిక. మూడు దశాబ్దాలుగా ఆంధ్ర కౌబాయ్గా తన లక్ష్యాలలో కానీ, ఆశయాల్లో కానీ, సినిమాల్లో కానీ యువతకు సందేశం ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు Hari Hara Veera Mallu సినిమా నిర్మాణ రంగంలో తన కోసం నిలబడ్డ వారి కోసం ఎంతకైనా దిగేదానికి సిద్ధమని ఈరోజు సినిమాని ప్రకటించడంలో, ముందుకు తీసుకుపోవడంలో ముందున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఈరోజు బయటకు బయటకు వచ్చి రికార్డులు లోడింగ్ ఖచ్చితంగా కూడా ప్రపంచ స్థాయి రికార్డులను సాధించే విధంగా సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా అభిమానులు, మద్దతుదారులు, సనాతన ధర్మాన్ని కాపాడాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.